నమో బుద్ధాయ. మల్లిక ధర్మానురక్తి. భగవానుడు శ్రావస్థలి అందలి జేతవనంలో ఉంటుండగా ఒకానొక గృహస్థుడు తన ప్రియమైన కుమారుణ్ణి కోల్పోవడంతో అన్నపానీయాలు మాని తన కుమారుని పట్ల సైతం అశ్రద్ధ చూపసాగాడు. తాను అనునిత్యం శ్మశాన భూమికి వెళ్ళి, ఓ నా కుమారుడా, నీవెక్కడున్నావు, ఓ నా కుమారుడా అంటూ బిగ్గరగా రోదిస్తూ ఉండేవాడు. పుత్రవియోగంతో విచారగ్రస్తుడైన ఈ తండ్రి ఒక రోజున బుద్ధుని వద్దకొచ్చి నమస్కరించి ఒకవైపున కూర్చున్నాడు. ఆలోచన రహితమైన మనస్సుతో, దేని పట్ల ఆసక్తి లేని ధోరణితో, తానెందుకొచ్చాడోనని కూడా చెప్పలేని దీనావస్థలో ఉన్న అతన్ని పరిస్థితిని గమనించిన తథాగతుడు, నీవు నీవుగా లేవు, నీవెంతో వ్యాకుల వ్యాకుల చిత్తడువై ఉన్నావని అని అడిగారు. నాకెంతో ప్రియమైన నా ఏకైక కుమారుడు మరణించగా నా మనస్సు దుఃఖంగాక మరెలా ఉండగలదని సమాధానమిచ్చాడు. అవును గృహస్థుడా, మనకు ప్రియమైన వారి వలన మనకు క్లేశము, వ్యాకులము, బాధ, వ్యధ, కష్టాలు లభిస్తాయి కదా అని భగవానుడు చెప్పగా ఆ గృహస్థుడు కోపంతో, ఆ విధంగా ఎవరైనా ఆలోచిస్తారా? మనకు ప్రియమైన వారంటే మనకెంతో సంతోషము, ఆనందమే కలుగుతుంది అన్నాడు. భగవానుడు వెలిపుచ్చిన భావాల పట్ల అసంతృప్తుడైన ఆ గృహస్థుడు కోపంతో లేచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మార్గమధ్యంలో కొందరు జూదగాళ్లు చదరంగపు పట్టాపరిచి ఆట సాగిస్తున్నారు. గృహస్థుడు వారి వద్దకొచ్చి తాను గౌతమునికి తన పితృవినో వియోగ బాధ వివరించినట్లు దానికి లభించిన సమాధానంతో విసిగి వస్తున్నట్లు తెలిపాడు. ఆ జూదగాళ్లు గృహస్థు చెప్పినదే వాస్తవమని, సంతానం ద్వారా సుఖ సంతోషాలే లభిస్తాయని అన్నారు. ఆ జూదగాళ్లు తన వాదాన్నే సమర్థించారు కదా అని గృహస్థుడు భావి బాధించాడు భావించాడు. ఈ ఉదంతం ఆనోటా ఈనోటా పాకి రాజభవనం వరకు వచ్చింది. గౌతమ సన్యాసి సంతానం ద్వారా దుఃఖం, వ్యాకులం, బాధ, కష్టాలు, అవస్థలే ఏర్పడతాయని చెప్పాడట కదా అని రాజుగారు రాణి అయిన మల్లికను అడిగాడు. అవును ప్రభు, భగవానుడు చెప్పి ఉన్నట్లయితే అది వాస్తవమే అయి ఉంటుందని ఆమె సమాధానమిచ్చింది. పాఠశాలలో గురువేది చెప్తే అది వాస్తవమని తలలూపినట్లు గౌతమ సన్యాసి ఏది చెప్పినప్పటికీ భగవానుడు చెప్పాడు కనుక అది వాస్తవం అంటావా? చాలు చాలు పో, ఇక వెళ్ళమని అన్నాడు రాజు. మహారాణి బ్రాహ్మణుడైన నాలీదాసుని పిలిపించి వెంటనే భగవాన్ని దర్శించి వారి పాదాలను మోకరిల్లి వారి యోగక్షేమాలు అడిగి గృహస్థు విషయంలో భగవానుడు వాస్తవంగా చెప్పిందేమిటో అడిగి రమ్మని ఆదేశించింది. జాగ్రత్త, భగవానుడు ఏమి చెప్తాడో అక్షరాలా నాకు అదే తెల్ తెలపాలి అని కూడా మహారాణి హెచ్చరించింది.
మహారాణి ఆజ్ఞ శిరస వహించిన ఆ బ్రాహ్మణుడు బయలుదేరి భగవాన్ని దర్శించి తాను విన్నది వాస్తవమేనా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు భగవానుడు, అవును బ్రాహ్మణ, ప్రియజనుల ద్వారా లభించేది దుఃఖం, వ్యాకులత, బాధ, కష్టాలు, అవస్థలే. దీనికి ఇవే ఉదాహరణలు. ఈ శ్రావస్తి నగరంలోని ఒకప్పుడు తల్లిని కోల్పోయిన కుమార్తె విచారంతో పడి ఏమీ తోచని స్థితిలో వీధి వీధినా తిరగాడుతూ నా ఒక నాలుగు రోడ్ల కూడలి కూడలి నుండి మరో కూడలికి వెళ్తూ నా తల్లిని మీరు చూశారా అంటూ రోదించసాగింది. తండ్రిని కోల్పోయిన కుమార్తె సోదరుని, సోదరిని, కుమారుని, భర్తను కూడా కోల్పోగా ఆమె కూడా వీధి వీధినా తిరుగుతూ ఈ కూడలి నుండి ఆ కూడలి వద్దకు వెళ్ళి నన్ను విడిపోయిన నా వాళ్లను మీరు చూశారా అని రోదించసాగింది. ఈ శ్రావస్తిలోనే ఒక తల్లిని, తండ్రిని, సోదరుని, సోదరిని, కుమార్తెను, భార్యను సైతం కోల్పోయి అలాగే రోదించాడు. శ్రావస్తికి చెందిన ఒక వివాహిత తన బంధువులున్న చోటికి వెళ్ళగా వాళ్ళామెను తన భర్త నుండి వేరుపరిచి వేరుపరచి మరొకరితో ఆమెకిష్టం లేకపోయినా పెళ్లి జరపాలని చూశారు. ఆమె తిరిగి వచ్చి ఆ విషయాన్ని తన భర్తకు తెలుపగా తానామెను రెండుగా తెగనరికి తనను తాను చంపుకున్నాడు. ఆ విధంగా ఇరువురు కలిసి మరణించారు. భగవానుడు తెలిపిన రుజువులన్నీ విన్న బ్రాహ్మణుడైన నాలి నాళిదాసుడు తిరిగి మహారాణి దగ్గరకు వెళ్ళి తను విన్నది విన్నట్టుగా ఆమెకు వివరించాడు. ఈ ఉదంతాల సారాంశాన్ని అవగాహన చేసుకున్న మహారాణి రాజుగారితో, ప్రభు, నజీరా మన ఏకైక కుమార్తె కదా అని ప్రశ్నించగా రాజు అవునని సమాధానమిచ్చాడు. ఆమెకేదైనా కష్టం వాటిల్లినట్లయితే మీకు దుఃఖం కలగదా అని ఆమె అడగగా, దుఃఖమే కాదు, నేనేమైపోతానో కూడా చెప్పజాలను అని సమాధానమిచ్చాడు రాజు. మీకు నా పట్ల ఎంతో ఆప్యాయత ఉన్నది కదా అని రాణి ప్రశ్నించగా, అవును, నీకు నా పట్ల ఆప్యాయత ఉన్నది అని రాజు సమాధానమిచ్చాడు. నాకేదైనా సంభవించినట్లయితే మీకు వ్యాకులం కలగదా అని రాణి ప్రశ్నించగా, నీకేదైనా సంభవించినట్లయితే నాకు వ్యాకులతే కాదు, నేనేమైపోతానో చెప్పజాలనని రాజు సమాధానమిచ్చాడు. ప్రభు, కోసల రాజ్యంలోని ప్రజలకు ఏదైనా కష్టం వాటిల్లినట్లయితే మీకెంతో బాధ కలగదా అని రాణి ప్రశ్నించగా, తప్పక బాధ చెందుతాను అని రాజు సమాధానమిచ్చాడు. అయితే భగవానుడు చెప్పిన దానికి మీ సమాధానాలకు తేడా ఏమిటని మహారాణి మల్లిక ప్రశ్నించగా, విషయాన్ని అవగాహన చేసుకున్న రాజు పరివర్తనుడై అవునని సమాధానమిచ్చాడు. నమో బుద్ధాయ. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయం పి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయం పి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయం పి సంఘం శరణం గచ్ఛామి. తృతీయం పి బుద్ధం శరణం గచ్ఛామి, తృతీయం పి ధమ్మం శరణం గచ్ఛామి, తృతీయం పి సంఘం శరణం గచ్ఛామి. పాణాతిపాతా వేరమణి సిఖాపదం సమాదియామి. అదిన్నదానా వేరమణి సిఖాపదం సమాదియామి. మూసావాదా వేరమణి సిఖాపదం.